హాయ్ ఎవ్రీవన్, అందరికీ గుడ్ మార్నింగ్. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను కూడా చాలా బాగున్నానండి. మీరు కూడా బాగుండాలనుకుంటున్నాను. హ్యాపీ ఫ్రైడే అండి. ఇంట్లో పనులన్నీ కంప్లీట్ అయిపోయినాయా? పూజలు అయినాయా? మరి అయితే టిఫిన్ అయితే కంప్లీట్ అయిపోయిందండి. టిఫిన్కి వచ్చేసి అయితే బియ్యపు రవ్వ ఉప్మా చేసేసాను. ఇక లంచ్లోకి వచ్చేసరికి అయితే ఏమంటారు క్యారెట్ ఫ్రై చేస్తున్నానండి. కూరగాయలు అయితే ఎక్కువ ఏం లేవు, టమాటాలు క్యారెట్ ఉన్నాయి కాబట్టి టమాటా పప్పు వేసేసి అయితే క్యారెట్ ఫ్రై అయితే చేస్తాను. ఓకేనండి, మీరు కనుక నా ఛానల్ని ఫస్ట్ టైం చూస్తుంటే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ఇంకా పాత వీడియోస్ ఉన్నాయి కదా, ఒకసారి అయితే వెళ్ళేసి అయితే చెక్ చేయండి. మీకు నచ్చితేనే చూడండి, నచ్చకుండా స్కిప్ చేసేయండి. ఓకేనండి, వ్లాగ్ కంటిన్యూ అవుతుంది, ఒకసారి అయితే చూసేయండి. నేను మార్నింగ్ బ్రేక్ఫాస్ట్కి వచ్చేసరికి అయితే బియ్యపు రవ్వ ఉప్మా చేస్తానండి. అదైతే వీడియో షూట్ చేయలేదు, నాకు పొద్దున ఇక వర్క్ కాలేదు. ఇవాళ ఫ్రైడే కదా అండి, ఇక ఫ్రైడే కాబట్టి కొంచెం ఇంట్లో వర్క్ ఎక్కువనే ఉంటుంది కాబట్టి నేనైతే వీడియో అయితే మార్నింగ్ షూట్ చేయలేదండి. ఇక లంచ్ టైం నుండి అయితే షూట్ చేశాను. ఈరోజు అయితే క్యారెట్ ఫ్రై చేసేసి అయితే టమాటా పప్పు చేసానండి. టమాటా పప్పు అయితే మా పిల్లలు ఎప్పటి నుండో అడుగుతున్నారు, అందుకనేసి పిల్లలకు టమాటా పప్పు వేసేసాను. క్యారెట్ ఫ్రై కూడా ఇష్టంగా తింటారు, అందుకోసమనే. మళ్ళీ వెజిటబుల్స్ కూడా ఎక్కువ ఏం లేవండి, క్యారెట్ను టమాటాలే ఉన్నాయి. అందుకోసమే క్యారెట్ ఫ్రై చేసేసి అయితే టమాటా పప్పు వేసానండి. టమాటా కందిపప్పు కొంచెం వేసేసాను, కుక్కర్లో వేయకుండా గంజిలోనే వేసేసానండి. కొంచెం ఆయిల్ వేసేసుకుంటే తొందర ఉడికిపోతుంది కదా, అందుకోసం అయితే కొంచెం ఆయిల్ను సాల్ట్ను పసుపు వేసేసుకొని అయితే మంచిగా ఉడకబెట్టేసుకున్నానండి. మంచిగా అయింది టమాటా పప్పు కూడా. ఆ లోపు అయితే నేను క్యారెట్ను పచ్చిమిర్చి ఉల్లిగడ్డ కూడా కట్ చేసి పెట్టేసుకొని అయితే ఉంచేసుకున్నానండి. పిల్లలకైతే స్కూల్ స్టార్ట్ అయిపోతాయి కదా అండి, ఇక కొన్ని రోజులైతే ఇక మన హడావిడి అనేది మళ్ళీ ఆటోమేటిక్గా స్టార్టింగ్ నుండి స్టార్ట్ అయిపోతుంది. ఇక మార్నింగ్ లేవడము, పిల్లలను చూసుకోవడము, వాళ్ళని రెడీ చేసి వాళ్ళకి వంట చేయడము, బాక్స్ పెట్టడము, టిఫిన్ చేసి తినిపించడము, ఇక మళ్ళీ రొటీన్ అయిపోతుంది అండి. కానీ అప్పుడే హడావిడిగా ఫాస్ట్ ఫాస్ట్గా చేసుకుంటాము పని కూడా, ఒకటెనక ఒకటి ఒకటెనక ఒకటి. ఎన్ని రోజులు వాళ్ళ అల్లరి అంతా పాపం ఒకటేసారి ఇప్పుడు ఆడుకొని ఆడుకొని ఫ్రీడమ్ వచ్చేసి ఒకటేసారి జైల్లో వేసినట్టు అయిపోతుంది కదండి పిల్లలకైతే. కానీ స్కూల్ స్టార్ట్ అయ్యే వరకు కూడా మీ ఎండలు తగ్గుతాయా లేదా అనేది తెలవడం లేదండి. అంత వేడి ఉంటుంది, అంత ఉడకపోస్తుంది. స్కూల్ స్టార్ట్ అయ్యే వరకన్నా కొంచెం కూల్ కావాలి, లేకుంటే మాత్రం పిల్లలకైతే పాపం కష్టమైపోతుందండి. ఇంట్లో ఉంటేనే మనం తట్టుకోలేకపోతున్నాము, పిల్లలు స్కూల్కి వెళ్తే వాళ్ళకి ఎంత ఇబ్బంది అవుతుందో కదా అండి. కానీ అప్పటి వరకు అయితే కొంచెం వెదర్ అనేది కూల్ అయిపోతే పిల్లలు కూడా మంచిగా హ్యాపీగా ఉంటారండి. లేకుంటే ఇప్పటికే ఎండకు పిల్లలకు టార్చర్ అనిపిస్తుంది కదా అండి. ఇక నేనైతే ఒక దిక్కైతే పప్పు ఉడికిపోతుంది, ఇంకో దిక్కైతే క్యారెట్ కర్రీ అయితే పొయ్యి మీద వేసేసి అయితే ఫ్రై చేసేస్తున్నానండి. క్యారెట్ కర్రీ హెల్త్కి కూడా చాలా మంచిది కదా అండి. నేనైతే మా పాప కడుపులో ఉన్నప్పుడు అయితే స్టార్టింగ్ నాకు బ్లడ్ అనేది చాలా తక్కువ ఉండే అండి. క్యారెట్, బీట్రూట్ ఇలాంటివి ఎక్కువ తీసుకోవాలన్నారు. నాకు అవి చూస్తేనే దుఃఖం వచ్చేదండి. ఇక మా ఆయన ఉన్ను మా ఆయన ఏం చేసేటోడు అన్నట్టు క్యారెట్ను బీట్రూట్ రెండు కలిపి జ్యూస్ చేసి తాపించేటోడు. అది చూస్తేనే వామిటింగ్ వచ్చినట్టు అయ్యేదండి. ఇక వామిటింగ్ వచ్చినట్టు అయ్యేది. అది ఇక పాప బ్లడ్ కోసం కావాలి కదా అన్నట్టుగానైతే ఇట్లా సన్నం కట్ చేసుకొని అయితే కర్రీ చేసుకొని తినడం స్టార్ట్ చేశాను. అప్పుడు కూడా కర్రీ అస్సలు తినబుద్ధి కాకపోవు. నాకు క్యారెట్ను బీట్రూట్ జ్యూస్తోనే దుఃఖం వచ్చేది. కానీ తప్పదు కదా, మన పిల్లల కోసము వాళ్ళు హెల్తీగా ఉండాలి అనేసి అయితే కళ్ళు మూసుకొని తినేదాన్నండి. ఇక అప్పటి నుండి బీట్రూట్ను క్యారెట్ అనేది చాలా అలవాటు అయిపోయింది తినడము. ఇక క్యారెట్ కర్రీ అయితే అప్పటి నుండి ఇక స్టార్ట్ చేశానండి. ఇక పాప కడుపులో ఉన్నప్పుడు చాలా తిన్నాను కాబట్టి పాపకైతే చాలా ఇష్టం అండి క్యారెట్ ఫ్రై అయితే. అట్టి క్యారెట్ కూడా తినేస్తుంది, అంత ఇష్టం. చిన్నోనికైతే మొన్నటి నుండి అలవాటు చేశానండి, స్కూల్కి వెళ్ళేటప్పుడు బాక్స్లో పెట్టడము అప్పటి నుండి అలవాటు చేశాను. వాడైతే అస్సలు తినకపోవు. ఇక పాప అప్పుడు తిన్నాను కానీ బాబు అప్పుడు క్యారెట్స్ అవి ఇవి ఎక్కువ తీసుకోలేదండి. పాప అప్పుడు చాలా బ్లడ్ తక్కువ ఉండే, సిక్స్ సెవెన్ గ్రామ్స్ అంతే ఉండే. డెలివరీ అయ్యే టైంకు నైన్ గ్రామ్స్ అన్న కావాలి అనేసి డాక్టర్ అన్న వాళ్ళే ఆ ఫోర్స్తోనైతే నేనైతే ట్రై చేశాను కానీ కాలేదండి. లాస్ట్కి అయితే నాకైతే బీపీ ఎక్కువ అయిపోయింది, బ్లడ్ చాలా తక్కువ ఉందనేసి అయితే ఆపరేషన్ చెయ్య అన్నారు. ఒక దిక్కేమో పెయిన్స్ వస్తున్నాయి, అస్సలు చెయ్య అన్న డాక్టర్ మీదకైతే మా ఆయన సీరియస్ అయిపోయాడు అండి. ఇక నేను వెళ్ళిన ఒక ఫిఫ్టీన్ మినిట్స్కే నాకు ఆపరేషన్ చేసేసారండి. ఆ గొడవల గొడవలనే ఇక ఆపరేషన్ అయితే చేసేసారు, లేకుంటే నార్మల్ అయ్యేదాన్ని అండి. ఇక ఆపరేషన్ చేసేసారు. పే బా బేబీ అయితే మంచిగా ఫోర్ కేజెస్ అయితే అట్లా పుట్టింది. అది వెయిట్ చాలా పుట్టిందండి, లడ్డుకు లడ్డు తెల్లగా ఉండే. ఇక మనం ఎంత నొప్పి భరించామో ఆ ప్రెగ్నెంట్ టైంలో, తర్వాత పాప బయటకు వచ్చినాకనైతే చాలా హ్యాపీ అనిపించిందండి. మా ఇంట్లో అందరికి పాప కావాలనే ఉండే. ఇక మా ఆయనకైతే ఆయన సంతోషానికైతే హద్దులు లేవు, అట్లా అయిపోయిండు. చాలా హ్యాపీగా ఫీల్ అయ్యిండు పాప పుట్టినప్పుడైతే. తర్వాత బాబుకైనా అంతే అండి, కానీ ఒకరు పాప ఒకరు బాబు ఉండాలండి, ఎవరికి తోడు వాళ్ళే కదా. ఇప్పుడు నేనైతే ఒక్కదాన్నే అండి, మమ్మీ వాళ్ళకైతే అన్న తమ్ముడు అక్క చెల్లి ఎవ్వరు లేరు. నాకు బాధ అనిపిస్తుంది, కానీ నేను అనుకున్నాను తర్వాత అప్పుడు నాకు ఒక బాబు పుడితే నా బిడ్డకు ఒక తోడు వస్తుంది, ఎవరి మీద ఆశపడకుండా వాళ్ళిద్దరు వాళ్ళిద్దరే ఉంటారు. రాఖీ పండగకైనా దేనికైనా నాకు చూస్తే చాలా బాధ అనిపిస్తుంది అండి. ఎంతైనా వేరే వాళ్ళు ఎంత ఉన్నా కానీ మన వాళ్ళు అయితే అస్సలు కారండి. ఎందుకంటే మన తోడ పుట్టిన వాళ్ళు మనకే ఉంటారు కానీ వేరేటోళ్ళు మనకెందుకు అవుతారండి. అందుకే నాకు అనిపిస్తుంది ఇప్పుడు మా వాళ్ళ కొట్లాట అవన్నీ చూస్తే నాకు చిన్నప్పుడు ఇట్లా లేరు నేను కొట్టుకోవడానికి తిట్టుకోవడానికి అని చాలా అనిపిస్తుంది. కానీ మా వాళ్ళని చూసినప్పుడల్లా నాకు అదే గుర్తొస్తుంది. నేను మా ఆయనతో చెప్తూ ఉంటాను, నేనైతే ఇట్లా ఆడుకునేదాన్ని కాదు, నాకు ఇంట్లో ఎవ్వరు లేరు, ఒక్కదాన్నే ఉండేదాన్ని అనేసి అనిపిస్తుంది. అట్లా అనిపించినప్పుడు అలా నేను పిల్లలతో చెప్తానండి, మీరు ఇద్దరు చూసినప్పుడు అలా నాకు అట్లా గుర్తొస్తుంది అని అంటే నేను చెప్తాను వాళ్ళకు ఇట్లా ఉండాలి అట్లా అనేసి, కొట్టుకున్నా తిట్టుకున్నా మీది మీరే ఉండాలి అని అట్లా చెప్తూనే ఉంటానండి. కానీ మా పాప కొంచెం సైలెంట్ అండి, వాళ్ళ తమ్ముడు అంటే చాలా ఇష్టము. వాడు ఎంత కొట్టినా గిచ్చినా తన్నినా కానీ వాడే కావాలంటదండి. ఇక మా చిన్నోడైతే కొంచెం రౌడీ, వాడు రౌడీ చేష్టలు బాగా చేస్తాడు, దాన్ని మాత్రం చీమను తీసేసినట్టు తీసేస్తాడు. కానీ అంటారు కదండి, ఒకరు అట్లుంటే ఒకరు ఇట్లుంటారు అని, ఒకరు సైలెంట్ ఒకరు రౌడీ అన్నట్టు.
చాలా విలన్ లెక్కలు చేస్తాడండి. ఎవ్వరి మాట వినడు, వాని మాటనే మేము వినాలి, వాడు చెప్పింది చెయ్యాలి. అంటే పాప కూడా ఫస్ట్ అట్లనే ఉండండి, ఇప్పుడు కొంచెం పెరుగుతుంది కదా, పాప సైలెంట్ అయిపోయింది. ఇప్పుడు వాడు రౌడీ అయిపోయింది. ఒకరు అట్లా ఒకరు ఇట్లా ఉంటారు కదా అండి, అందుకోసమే లైట్ తీసుకున్నాము. వాడు కూడా కొంచెం ఇక స్కూల్కి పోతుండే కదా, ఇప్పుడు వాడు కూడా సెట్ అయిపోతాడు. కానీ ఇక చేసే కాడికి గారాబం చేయాలండి, చెప్పే చెప్పాలి, గారాబం గారాబం రెండు చేయాలి. ఓకేనండి, లాగ్ చూడండి, చూసి మీకు నచ్చితే మాత్రం సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి కొంతమందికి షేర్ చేయండి. ఇప్పుడు మామిడికాయలు అయితే ఇక లాస్ట్ కదా అండి, అందుకోసమే మార్నింగ్ తెప్పించుకున్నాను. ఈవినింగ్ కోసం పడుకొని లేసినాకనైతే అవి తినేసాము, ఫుల్ తీయగా ఉన్నాయండి. ఓకేనండి, బాయ్.